ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటూ బాబాగారి పాదపద్మాలకు ఒక్కసారి నమస్కారం చేసుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించిపోతున్నారు అంటే, బిడ్డ వెంటనే ఏడుకొండల వాడైనటువంటి ఆ వెంకటేశ్వరుడి స్వామికి క్షమాపణలు కోరుకో తల్లి. ఎందుకంటే శని భగవానుని కోపానికి నువ్వు గురయ్యావు. నేను ఎందుకు ఇలా చెప్తున్నాను అని నీకు తెలియాలి అంటే ఒక్క 2 నిమిషాలు నేను చెప్పేది గనక విన్నావు అంటే అంతా కూడా నీకు అర్థమవుతుంది, పూర్తిగా నీకు అర్థమవుతుంది తల్లి. నువ్వు పడుతున్నటువంటి బాధలకి, కష్టాలకి, కన్నీళ్ళకి అన్నింటికీ కూడా నువ్వు చేసిన ఈ తప్పే కారణం. నీ మీద శని భగవానుడే ఆగ్రహం ఉంది కాబట్టే, కోపానికి గురయ్యావు కాబట్టే ఇన్ని బాధలు అనుభవిస్తున్నావు. వీటన్నింటి నుంచి బయటపడాలి అంటే కూడా నీకు ఒక అద్భుతాలకే అద్భుతాన్ని చేసే ఒక దివ్య ఔషధం లాంటి ఒక పరిహారం కూడా చెప్పబోతున్నాను. జాగ్రత్తగా ఒక్క 2 నిమిషాలు విను తల్లి, నేను ఎందుకు ఇలా చెప్తున్నాను అన్నది నీకు అర్థమవుతుంది అంటూ బాబాగారు ఈరోజైతే ఇలా అంటున్నారండి. బాబాగారు ఇంతలా చెప్తున్నారు అంటే ఖచ్చితంగా మనం తెలుసో తెలియకో ఏవో పొరపాట్లు చేస్తున్నాం, తప్పులు చేస్తున్నాం. వాటిని దిద్దుకోవాలి, మనల్ని మంచి దారిలో నడిపించాలి, మనకు మంచి అలవాట్లను నేర్పించాలి, మనల్ని క్రమశిక్షణలో పెట్టాలి. తప్పుదారిలో నడుస్తున్న తన బిడ్డల్ని మంచి దారిలో నడిపించటానికి చెయ్యి పట్టుకొని నడిపించే ప్రయత్నం చేస్తున్నారండి బాబాగారు. మరి బాబాగారి మాటలు వెనుకున్న ఆ నిగూఢ అర్థం ఏంటో తప్పకుండా తెలుసుకుని తీరాలి. బాబాగారి సందేశం వినబోయే ముందు, మనిషి అన్నాక నిద్ర లేచినప్పటి నుంచి 1.25 లక్ష సమస్యలండి. ఎక్కడ చూసినా సమస్య, ఎటు వెళ్ళినా సమస్య, ఏది చేసినా సమస్య, ఏది మాట్లాడినా సమస్య. అలా అయిపోయింది ఇప్పుడున్న జీవితం. ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలంటే మనం ఎన్నో చోట్ల తిరుగుతుంటాం, ఎన్నో జ్యోతిషుల్ని కలిసి ఉంటాం, ఎన్నో చోట్ల పరిష్కారాలు చేపించి ఉంటాం. సరైనటువంటి ఫలితాలు లేక డబ్బులు పోగొట్టుకొని కూడా ఫలితం లేక ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాంటప్పుడండి లాస్ట్ టైం ఆఖరిసారిగా అన్నప్పుడు ఇక్కడ ట్రై చేయండి. మీ కష్టాలన్నీ తీరే రోజు దగ్గర పడితేనే మీరు ఈ గురూజీని కన్సల్ట్ అవుతారు. అంత అద్భుతంగా చెప్తున్నారు. ఆయన ఒక్కసారి కాంటాక్ట్ అయ్యాక ఇంకా అదే రోజు ఆఖరి రోజు అవుతుంది మీ కష్టాలన్నింటికీ కూడా. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి చేస్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ కూడా అండి. అలాగే వ్యసనాలకు బానిసై వాటి నుంచి బయటపడలేకపోయినా, సంతానం లేకపోయినా, ఒక్కటి కాదు రెండు కాదండి, మనిషికి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. ఒక్కసారి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏవైనా మీకు ఉంటే నమ్మకంతో స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి చూడండి. బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, సాయి భక్తులందరికీ కూడా మన వీడియోని షేర్ చేయండి. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే తల్లి, నిజానికి తెలుసో తెలియకో కొన్ని తప్పులు పొరపాట్లు చేస్తున్నావమ్మా. దానివల్ల నువ్వు శనిదేవుడి ఆగ్రహానికి గురవుతున్నావు తల్లి. తెలుసు కదా, శని భగవానుడి ఆగ్రహిస్తే ఎలా ఉంటుందో, పరిస్థితి ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా తల్లి. అందుకే ఇప్పుడే ఆయన ఆగ్రహం నుంచి బయటపడి అనుగ్రహం పొందాలి అంటే నువ్వు నేను చెప్పినట్టు తప్పకుండా చేసి తీరాలి బిడ్డ. ఒక తండ్రిగా నేను ఈరోజు నీకు ఈ పరిహారం అయితే ఇవ్వబోతున్నాను. నువ్వు కనుక శనివారం నాడు పసుపు నీళ్ళతో ఇలా చేశావు అంటే నీ ఇంట్లో ఉన్న సకల దరిద్రాలు పోతాయి. రాత్రికి రాత్రే కోట్లు డబ్బు వచ్చి పడుతుంది తల్లి. శని భగవానుడి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా నీకు దొరుకుతుంది తల్లి. ఒక రకంగా చెప్పాలంటే శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి అంకితం చెయ్యబడే రోజు. అలానే కాకుండా శనిదేవుని పూజిస్తారు. ఆంజనేయ స్వామిని, శనిదేవుని కూడా ఈరోజు పూజిస్తూ ఉంటావు కదా తల్లి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామిని శనివారం ఎవరైతే ఈ విధంగా పూజించుకుంటారో, ఆరాధిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా మంచి ఫలితాలుంటాయి. శని భగవానుడి యొక్క కృప కూడా, అనుగ్రహం కూడా దొరుకుతుంది. ఎవరైతే తెలుసో తెలియక పొరపాట్లు తప్పులు చేసి ఉన్నప్పుడు వెంకటేశ్వర స్వామిని ఇలా గనక ఆరాధించి పూజిస్తే శని భగవానుడి అనుగ్రహానికి పాత్రులవుతారు. కాబట్టి బిడ్డా, తెలుసో తెలియకో నువ్వు కొన్ని తప్పు పనులు పొరపాట్లు చేస్తున్నావు. కొన్ని రకాలైన వస్తువులని వాడుతున్నావు, ఇంట్లోకి తెచ్చుకుంటున్నావు. వాటన్నింటినీ కూడా నువ్వు శనివారం రోజు చెయ్యకూడదు తల్లి. అవేంటో చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా. ఎందుకంటే నీ లైఫ్, నీ జీవితాన్ని పాడు చేసి నీ జీవితంలో సంతోషం అన్నది లేకుండా చేసే వస్తువులు అవి. అవేంటో నువ్వు తప్పకుండా తెలుసుకొని తీరాలి తల్లి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామిని శనివారం రోజు ఖచ్చితంగా పూజించి తీరాలి తల్లి. శనివారం పెట్టే పిండి దీపం వల్ల ఏంటంటే నీకు తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది.
అందుకే శనివారం పూట చాలా మంది కూడా ఉపవాసం ఉండి వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటారు. అలా పూజించటం వల్ల స్వామివారి యొక్క దయతో నీ ఇంట్లో ఉండే అన్ని రకాల ఇబ్బందులు కూడా తొలగిపోతాయి బిడ్డ. అందుకే శనివారం పూట నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి పనులు చెయ్యకూడదు. అవి ఏ పనులు చెప్తాను, జాగ్రత్తగా విను. అలానే కాకుండా ఇంకోటి ఏంటంటే తల్లి, శనివారం పూట నువ్వు ఖచ్చితంగా ఈ నియమాలని ఆచరించాలి. అవేంటో కూడా చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా. శనివారం ఉదయానికి సూర్యోదయానికి ముందే ఖచ్చితంగా నిద్ర లేవాలి. నిద్ర లేచి ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా చాలా మంది చేస్తూ ఉంటారు. అలా చేసిన తర్వాత నువ్వు తప్పకుండా ఏంటంటే గుమ్మానికి పసుపు కుంకుమ రాసి బొట్టు పెట్టి పెట్టకపోయినా కూడా వాకిట్లో ఖచ్చితంగా ముగ్గు పెట్టుకోవాలి. అనంతరం వచ్చేసి పూజా గదిని శుభ్రం చేసుకుని వెంకటేశ్వర స్వామి పటాన్ని కూడా శుభ్రం చేసుకోవాలి. శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతి. అలాగే శని బాధలు పోవాలి అంటే స్నానం చేసే నీటిలో కర్పూరం నూనె కానీ కర్పూరం కానీ వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది బిడ్డ. ఆ నీటితో స్నానం చేస్తే శరీరం శుద్ధి జరిగి అలాగే శని దోషం నుంచి కూడా విముక్తి కలిగే అవకాశం ఎంతైనా ఉంటుంది తల్లి. ఆ తర్వాత ఏం చేస్తావు అంటే పూజా గదిలో ఈ విధంగా పూజ చేసుకోవాలి. అంటే పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇంట్లో నుంచి ఏవైనా దుష్ట శక్తులు, నకారాత్మక శక్తులు ఉంటే ఈ పసుపు నీళ్లు చల్లటం వలన బయటకు వెళ్ళిపోతాయి. పూజా గదిలో కూడా చల్లాలి. ఇంటి బయట, ఇంటి మూలల్లోనూ, ఇంటి బయట ప్రతి చోట పసుపు నీళ్ళన్నవి చిలకరించాలి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామి పటానికి తర్వాత పూజ చేసుకోవాలి. పూజ అంటే నువ్వు పెద్దగా ఆర్భాటము, హంగు ఆర్భాటం ఏమీ అవసరం లేదు తల్లి. నీ శక్తి కొద్దీ నువ్వు పూజ చెయ్యి. నీకు ఎంత శక్తి ఉంటుందో, నువ్వు ఎంతవరకు చెయ్యగలవో అంతవరకు చెయ్యి. మహానుభావుడు ఏడుకొండలవాడు నీకు అనుగ్రహాన్ని ప్రసాదించేస్తాడు. నీ దగ్గర ఉన్న పుష్పాలను అలంకరించు, దీపారాధన చేసుకో, అగరబత్తి వెలిగించు, ధూపం వెయ్యి. పువ్వులు పెట్టినా పెట్టకపోయినా కానీ స్వామివారికి తులసి దళాలను మాత్రం సమర్పించు తల్లి. స్వామివారికి తప్పకుండా తులసి దళాలు సమర్పించాలి. అప్పుడే స్వామి సంతోషించి వెంటనే అనుగ్రహిస్తారు. ఎన్ని పువ్వులు ఉన్నా, పువ్వులు పెట్టినా పెట్టకపోయినా కూడా తులసి దళాలు పెట్టకపోతే ఆ పూజకు పెద్దగా ఫలితం ఉండదు తల్లి. అందుకే కనీసం 2 లేదా 5 లేదా 9 తులసి దళాలను స్వామివారికి సమర్పించు. అలా చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా నువ్వు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే, తులసి దళాలను సమర్పించిన తర్వాత స్వామివారికి దీపారాధన చేసి నీ వీలును బట్టి నీకు ఉంటే కొబ్బరికాయ కొట్టు, లేదంటే కొంచెం పంచదార, పటుకు బెల్లము పెట్టేసి స్వామివారికి నివేదన చేసి పూజ చేసే తల్లి. ఇలా చేసుకుంటే ఆఖరిగా చివరిగా పచ్చకర్పూరంతో హారతి ఇచ్చేసేయ్. ఖచ్చితంగా స్వామివారి యొక్క అనుగ్రహం నీ మీద ఉంటుంది. ఒకవేళ నీకు పచ్చ కర్పూరం అందుబాటులో లేకపోతే మామూలు కర్పూరం అయినా సరే హారతి ఇవ్వు తల్లి. ఇంట్లో తులసి కోట దగ్గర కూడా శనివారం పూట ఖచ్చితంగా పూజ చేయాల్సిందే. తులసి కోట దగ్గర దీపారాధన చేసుకో తల్లి. తులసమ్మను పూజించాలి. తులసి చెట్టు దగ్గర 5 లేదా 3 ప్రదక్షిణలు చెయ్యాలి తల్లి. ఆ తర్వాత సంధ్యా సమయంలో కూడా ఇంట్లో మళ్ళీ దీపారాధన చేసుకో. ఈరోజు ఏదైనా సరే పని మీద బయటకు వెళ్ళేటప్పుడు, మంచి పనులు ప్రారంభించేటప్పుడు కానీ ఏం చేస్తావు అంటే, నువ్వు బయటకు వెళ్ళేటప్పుడు పసుపు రంగు బట్టలను ధరించి వెళ్ళు తల్లి. నువ్వు ఏదైనా ఒక ముఖ్యమైన పని ప్రారంభించబోతున్నావు, మంచి పని మీద వెళ్ళబోతున్నావు అన్నప్పుడు పసుపు రంగు వస్త్రాలను ధరించి వెళ్తే నీకంతా కూడా శుభమే జరుగుతుంది, అంతా మంచిదే జరుగుతుంది తల్లి. నువ్వు ఏదనుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అంతేకాని ఎటువంటి పరిస్థితుల్లోనూ నల్లటి వస్త్రాలను శనివారం ధరించుకు తల్లి. అలానే దానం కూడా చెయ్యకమ్మా. ఈరోజు నల్లటి వస్త్రాలను దానం కూడా అస్సలు చెయ్యకు. ఈరోజు గోర్లు కత్తిరించడం అస్సలు చెయ్యకు తల్లి. ఎందుకు అంటే శనిదేవుడికి ఇలాంటి పనులు చేస్తే చాలా కోపం వస్తుంది. ఆయన కోపగించుకుంటాడు. ఆయన ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. దానివల్ల శని ప్రభావం మరింత ఎక్కువైపోతుందమ్మా. శని ప్రభావం ఎక్కువైపోయి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆ శని వల్ల తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉండాల్సి వస్తుంది తల్లి. ఆ శని పట్టి పీడించి నువ్వు చేసే ప్రతి పనిలో కూడా సక్సెస్ అన్నది ఇవ్వదు, ఫెయిల్యూర్స్నే ఇస్తుంది. అందుకే నువ్వు ఇలాంటి పనులు అస్సలు చెయ్యకు తల్లి శనివారం రోజున. అంటే ఇంటికి ముఖ్యంగా నల్ల మిరియాలు కానీ, నల్ల మినప్పప్పు కానీ, ఇలా కాకుండా నలుపు రంగు వస్తువులు కానీ, అలాగే ఇనప వస్తువులు కూడా కొనకూడదు తల్లి శనివారం రోజున. ఈ విషయం నువ్వు గుర్తించుకో. నువ్వు తెలుసో తెలియకో చేస్తున్న తప్పులు, పొరపాట్లు ఇవే. వీటి వల్లే నువ్వు శని భగవానుడి ఆ అనుగ్రహానికి పాత్రురాలు కాకుండా ఆగ్రహానికి గురవుతున్నావు. దీనివల్ల ఏమవుతుందంటే శని పీడ మరింత ఎక్కువ అవుతుంది తల్లి. దానివల్ల నువ్వు మరింత ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా శనివారం ఈ పొరపాట్లు అస్సలు చెయ్యకు.
అలాగే శనివారం అలాంటివి ఇంట్లోకి తెచ్చుకుంటే శని పట్టి పీడిస్తుంది. ఎందుకంటే పెద్దలు కూడా చెప్తూ ఉంటారు కదా అమ్మా, అంటే మీ అమ్మలు నాన్నమ్మలు కూడా ఎప్పుడూ చెబుతూ ఉంటారు కదా, ఇలా చెయ్యకు, శనివారం పూట శని భగవానుడి తీవ్రత మరింత ఎక్కువ అవుతుంది, శనివారం రోజున ఇలాంటి వస్తువులకు దూరంగా ఉండాలి, కొని తెచ్చుకోవటం లాంటివి చెయ్యకు అని ఎప్పుడూ చెప్పేవాళ్ళు కదా బిడ్డ. శనివారం రోజున ఈ వస్తువులకు దూరంగా ఉంటే చాలా మంచిదమ్మా. నీ జీవితంలో అంటే 3 దశలుగా శని దశ అన్నది నడుస్తుంది. అంటే అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏల్నాటి శని, ఇలా 3 దశలుగా నడుస్తూ ఉంటుంది తల్లి. 3 దశలుగా అనేది ప్రారంభమవుతుందన్నమాట. అలా ఉన్నప్పుడు శనిని తొలగించుకోవటానికి, శని తీవ్రత తగ్గించుకోవటానికి, మెల్లిమెల్లిగా బయటపడటానికి శనివారం పూట నీకు తోచినంత, నీకు బుద్ధి పుట్టినంత ఏదో కొంత దానం చెయ్యి తల్లి. దానివల్ల శని భగవానుడు సంతోషిస్తాడు, ఆయన అనుగ్రహం నీకు లభిస్తుంది. శని బాధలు చాలా వరకు కూడా నీ జీవితంలో తొలగిపోతాయి. ఎందుకంటే శని భగవానుడి నీ జీవితంలో ఉన్నప్పుడు అష్ట కష్టాలు ఎదుర్కొంటూనే ఉంటావు. కనీసం 3 వారాలైన శనికి తైలాభిషేకం చేయించు తల్లి. ఇలా చేస్తే నీ జీవితంలో శని నుంచి విముక్తి అన్నది కలుగుతుంది. శని బాధ నుంచి విముక్తి అన్నది కలుగుతుంది నీకు. ఆ తర్వాత శనివారం నీకు తోచినట్టు అంటే నల్లటి వస్త్రాలు కానీ, నల్లటి వస్తువులు కానీ, నల్లటి చెప్పులను కానీ, గొడుగు కానీ, కంబళి కానీ, అంటే చలికి సంబంధించిన వస్తువులు దానం చేయటం వలన అద్భుతం జరుగుతుంది తల్లి. చలికాలం కాబట్టి ఈ చలికాలం అందరికీ నలుగురికి పనికి వచ్చే వస్తువులు గనక నువ్వు దానం చేశావంటే ఆ పుణ్యం నీకు రెట్టింపు ఫలితం వస్తుంది తల్లి. చాలా అద్భుతం జరుగుతుంది. ఈ చలికాలం కాబట్టి చలికి సంబంధించినవి దానం చేస్తే నీకు ఎంత అద్భుతం జరుగుతుందంటే అసలు నువ్వు కూడా ఊహించి ఉండవు. అలా చేస్తే శని అంతా కూడా తొలగిపోయి నీకైతే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు తల్లి. ఇలా గనక నువ్వు శనివారం తప్పకుండా చేశావు అంటే నీకు శని భగవానుడి అనుగ్రహం, కృప అన్నది దొరుకుతుంది. ముఖ్యంగా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కాకి మనం అన్నం తినేటప్పుడు కానీ పదే పదే అరుస్తున్నా, శనివారం బయటకు వెళ్ళేటప్పుడు కాకి ఎదురుపడినా గనక పితృదేవతలు నీ ఇంటికి వస్తారు. అందుకే నువ్వు అన్నం తినబోయే ముందు గుప్పెడంత అన్నాన్ని తీసి పక్కకు పెట్టి దాన్ని కాకికి పెట్టిన తర్వాత నువ్వు అన్నం తిను తల్లి. నువ్వు ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు కాకి ఎదురొచ్చింది అంటే మనసులో ఓం శనేశ్వరాయ నమః అని శని భగవానుడిని మనసులో తలుచుకుని నీ పని మీద నువ్వు వెళ్ళిపోతల్లి. అలా చెయ్యటం వలన కాకి ఎదురవటం వలన కలిగే కీడు కూడా తొలగిపోతుంది. ఈ విధంగా చిన్న చిన్న నియమాలను ఆచరించుకో తల్లి, నీ జీవితం కష్టాల పాలు కాకుండా ఉంటుంది. ఇక ఇప్పుడు చెప్పే పసుపు నీళ్ల పరిహారం నువ్వు చేసుకున్నావంటే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయమ్మా. అది ఇంటి పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఇంట్లో కుటుంబ సభ్యుల పరంగా కావచ్చు, చక్కగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం ద్వారా నీకు మంచి చేకూరుతుంది. చాలా అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ముందే చెప్పాను కదా తల్లి, నేను ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ఖచ్చితంగా ఇంట్లో పసుపు నీళ్లను చల్లుకోవాలి. అలా ఇంట్లో పసుపు నీళ్లు చల్లటం వలన ఇల్లు మంగళకరంగా మారిపోతుంది. పసుపు నీటి వలన ఇంట్లో ఉన్న గాలి, ధూళి, చెడు శక్తులు, నకారాత్మక శక్తులు అన్నీ కూడా పారిపోతాయి. ఇంట్లో ఉండే కొన్ని శక్తులు, మనకు తెలియని నకారాత్మక శక్తులు అంటే నెగిటివ్ ఎనర్జీ కంటే కూడా అది చాలా భయంకరంగా ఉంటుంది. అలాంటి వాటి నుంచి కూడా నువ్వు బయటపడటానికి అవకాశం ఉంటుంది తల్లి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ఇల్లంతా కూడా మూల మూలల్లోనూ పసుపు నీళ్లను చిలకరించుకోవాలి. అలాగే వీలుంటే ఇంటి చుట్టూ కూడా చిలకరించు. ఇలా పూజా గదిలో, తులసి కోట వద్ద కూడా చల్లుకోవాలి. నువ్వు ఇలా చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది బిడ్డ. మంచి ఫలితాన్ని కూడా పొందవచ్చు. అంతేకాకుండా శనివారం సాయంత్రం చేసే ఒక పరిహారం ఒకటి ఉంది తల్లి, ఒక చిన్న ఉపాయం ఒకటి ఉందమ్మా. ఈ ఉపాయాన్ని గనక నువ్వు చేశావు అంటే నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. నీ జీవితంలో ఉన్న శని ప్రభావం తొలగుతుంది, నర దృష్టి తొలగుతుంది, నరఘోష తొలగుతుంది, జనాల ఏడుపు తొలగుతుంది, నకారాత్మక శక్తులు పోతాయి, దుష్ట శక్తులు ఇంట్లో నుంచి పోతాయి, చెడు శక్తులు, గాలి, ధూళి, నీ ఇంట్లో ఉన్న సర్వ దరిద్రాలు కూడా ఈ ఒక్క పరిహారంతో, ఈ ఒక్క ఉపాయంతో నీ ఇంట్లో నుంచి దూరంగా పారిపోతాయి బిడ్డ. కాబట్టి నువ్వు శనివారం సాయంత్రం ఖచ్చితంగా ఇలా చేసి తీరాల్సిందే. ఇలా నీ సాయి తండ్రి నిన్ను ఆజ్ఞాపిస్తున్నాడు, తప్పకుండా చేసి తీరాలి తల్లి. ఇలా చేస్తే నీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. నీ జీవితం సంతోషంగా ఉండటం కంటే నాకు అంతకు మించి ఇంకేమీ అవసరం లేదమ్మా. నా బిడ్డలు ఎప్పుడు సంతోషంగా ఉంటారో అప్పుడు ఈ సాయి ఇక్కడ చాలా సంతోషంగా ఉంటాడు. అదేంటి అంటే తల్లి, ఒక చిటికెడు పసుపు తీసుకో, ఒక గాజు గ్లాసులో నీళ్లు తీసుకో. ఆ గాజు గ్లాసులో ఉన్న నీళ్ళల్లో ఈ పసుపు కలుపు. ఆ గ్లాసు చేతిలో పట్టుకొని శనివారం సాయంత్రం నువ్వు ఈ పని చెయ్యాలి. ముందుగా దేవుడి దీపారాధన చేసుకో, వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా తలుచుకో, ఆయనకి వేడుకో ఆయన్ని.
తండ్రి, మా ఇంట్లో ఉన్న సకల దరిద్రాలు, చెడు శక్తులు అన్నీ తొలగిపోవాలి. మహానుభావుడు శని ప్రభావం కూడా మాకు తగ్గాలి. ఆయన అనుగ్రహం కూడా మాకు కలగాలి. నీ అనుగ్రహం మా మీద ఉంటేనే ఇవన్నీ సాధ్యమవుతాయి అని వెంకటేశ్వర స్వామికి ఒక్కసారి మొక్కుకొని కోరుకొని, ఆ తర్వాత ఈ గ్లాసుని, పసుపు నీళ్ల గ్లాసుని పట్టుకొని ఇల్లంతా కూడా తిరుగు తల్లి. ఎన్ని గదులుంటే అన్ని గదులు కూడా తిరగాలి. అలా ఇల్లు మొత్తం తిరిగేశాక తీసుకువచ్చి గుమ్మం బయట ఈ గ్లాసును పెట్టేది. ఆ గ్లాసు పెట్టేశాక దాని మీద ఏది మూసి ఉంచకూడదు, ఏది బరువు పెట్టకూడదు. అలా దాన్ని తెరిచి ఉంచి అలా పెట్టాలి ఆ గ్లాసుని. అలా పెట్టేశాక నువ్వేం చేస్తావంటే రాత్రి మొత్తంగా అలా వదిలే తల్లి దాన్ని. ఇక నీకు ఇంట్లో కష్టం ఉంది అన్నప్పుడు, ఇంట్లో బాధ ఉంది అన్నప్పుడు, చెప్పుకోలేని బాధ, తీరని బాధ, వీటి నుంచి బయటపడాలి అని అన్నప్పుడు ఇంటి దగ్గర అయితే ఇలా చెయ్యి. మళ్ళీ మరుసటి రోజు ఏం చేస్తావు అంటే దీన్ని తీసుకువెళ్ళి ఉదయాన్నే లేచి ఆ నీళ్లను ఎక్కడైనా చెట్టు మొదట్లోనో బయట ఎక్కడైనా పడేసేయి. ఇక వ్యాపారం చేసే చోట కష్టం ఉంది, నష్టంగా ఉంది, లాభాలు రావటం లేదు, అనుకున్న స్థాయిలో వ్యాపారం అభివృద్ధి కావటం లేదు, దానికి తగిన ఫలితాలు రావటం లేదు అని అనుకుంటే అక్కడ కూడా శనివారం సాయంత్రం రోజున ఈ పసుపు నీటిని గాజు గ్లాసులో వేసుకొని మీ వ్యాపారం చేసే చోట అంతా తిరిగేసి మీరు ఇంటికి వచ్చేటప్పుడు బయట గుమ్మం ముందు పెట్టేసి ఇంటికి వచ్చేసేయండి. ఇక మరుసటి రోజు మళ్ళీ మీ వ్యాపారం చేసే స్థలానికి మీరు వెళ్ళినప్పుడు ఆ నీళ్లను బయట పడవేసి ఇక మీ పని మీరు చేసుకోండి. దీని వలన ఎంత అద్భుతం జరుగుతుంది అంటే మీ మీద ఉన్న చెడు దృష్టి, నరదృష్టి, కన్ను దృష్టి, జనాల ఏడుపు అన్నీ కూడా పోతాయి తల్లి. నరుడి దృష్టికి నాపరాయైనా పగులుతుంది కదా, అలా అంతటి నకారాత్మక శక్తి, చెడు దృష్టి కూడా మీ నుంచి తొలగిపోతుంది. శని భగవానుడి అనుగ్రహం మీకు దొరుకుతుంది. శని భగవానుడి కృప మీకు దొరుకుతుంది తల్లి. ఇంకొకటి, వెంకటేశ్వర స్వామికి శనివారం రోజు తప్పకుండా నువ్వు క్షమాపణలు చెప్పుకో. తండ్రి, తెలుసో తెలియకో ఇన్నాళ్లుగా మేము శనివారం రోజు ఈ తప్పులన్నీ చేశాం, ఇంకా చెయ్యను, ఇప్పుడు తెలిసొచ్చింది, నన్ను క్షమించు, నీ కరుణ, నీ అనుగ్రహం, నీ కటాక్షం మాకు కావాలి తండ్రి. అవి లేకపోతే మా జీవితాలు వ్యర్థం, మా జీవితాల్లో సంతోషాలు ఉండవు, ఏ పని చేసినా మాకు కలిసి రాదు, అన్నీ మాకు కలిసి రావాలంటే నీ అనుగ్రహం ఉంటేనే అది సాధ్యం అవుతుంది తండ్రి అంటూ ఈ శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి క్షమాపణలు చెప్పేసి వెంకటేశ్వర స్వామి పాదాలు పట్టుకుని శరణాగతి కోరై తల్లి. అప్పుడు అంతా కూడా ఆపద మొక్కుల వాడు ఆ ఏడుకొండల వెంకన్నే చూసుకుంటాడు. పేరులోనే ఉంది కదా ఆపద మొక్కుల వాడు అంటే ఆపదలో ఉన్నప్పుడు మొక్కుకుంటే చాలు పరుగు పరుగున వచ్చి నేనున్నా తీర్చేస్తాలే, భయపడుకు, బాధపడుకు అంటూ తన బిడ్డల కష్టాలు, బాధలు, ఆపదల నుంచి కాపాడి గట్టెక్కించేస్తాడు ఏడుకొండల వెంకన్న. తల్లి, నీ సాయి నీకు మాట ఇస్తున్నాడు. ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర మాట తీసుకున్న ఆ అనుగ్రహం నీ మీద ఎప్పుడు ఉంటుందని వెంకటేశ్వర స్వామి మాట ఇచ్చేశాడు. ఈ సాయి అనుగ్రహం నీ మీద ఎల్లప్పుడూ ఉండనే ఉంటుంది. కాబట్టి నేను చెప్పినట్టు చేసుకోమ్మా, జాగ్రత్త అంటూ బాబాగారు అయితే ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. I hope మీకు కూడా ఈ వీడియో నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.